Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే ఒక శీర్షిక చదివానండి, దాని గురించి చెప్తున్నాను. ఏంటంటే వృద్ధులకి డేకేర్. ఇది ఎక్కడన్నా ఎప్పుడన్నా మీరు విన్నారా? నేనైతే వినలేదు. ఇలాంటిది ఉంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. మీ ఉద్దేశం ఏమంటే ఇదంతా విన్నాక కామెంట్లో పెట్టండి. చిన్నగా సింపుల్గా చెప్తాను. ఇది ఒక రాము సీత అని ఇద్దరు ఉంటారు. వాళ్ళకేమో రాముకేమో తల్లి తండ్రి, రాఘవయ్య సీ కమలమ్మ అని తల్లి తండ్రి ఉంటారు. అయితే ఏంటంటే వాళ్ళకి ఏకైక సంతానం ఈ రాము అనమాట. రాఘవయ్య కమలమ్మకి ఏకైక సంతానం ఈ రా ఈ రాము. ఈ రాము చక్కగా తల్లి తండ్రి అంటే చాలా ఇష్టం అనమాట. చాలా ప్రేమగా చూసుకుంటాడు. వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి ఏకైక సంతానం కదా బాగా పెంచుకుంటారు. కొన్నాళ్ళకి రాముకు పెళ్లి చేస్తారు. పెళ్లి చేస్తే చక్కగా వీడు భార్యాభర్త పిల్లలతో సుఖంగా ఉంటారు. కొన్నాళ్ళకి ఈ రా రాము వాళ్ళ నాన్న టీచర్గా జాబ్ చేసేవాడు, రిటైర్ అయిపోయాడు. పల్లెటూరులో ఉండేవాడు. రిటైర్ అయిపోయారు కదా అని తల్లిదండ్రుని తెచ్చి తన దగ్గర ఉంచుకున్నాడు. శ్రద్ధ ఉంచుకున్న తర్వాత వీళ్ళు రోజు ఆఫీస్కి వెళ్ళి రావడం అది చేస్తున్నారు. వీళ్ళు పల్లెటూరులో ఉండేవాళ్ళు, వీళ్ళు బాగా కాలక్షేపం ఉండేది. ఇంట్లో ఉంటే కాలక్షేపం ఉండేది కాదు, చాలా బెంగ పెట్టుకుంటూ ఉంటారు. అంటే డల్ అయిపోయారు మనుషులు. ఇది చూసి రాము చాలా బాధపడుతుంటాడు, మా అమ్మ నాన్న ఇలా అయిపోతున్నారు ఇలా అయిపోతున్నారు అని. ఈ అమ్మాయి కూడా, అతని భార్య కూడా చాలా ఉంటుంది. అవునండి అత్తయ్య గారు మామయ్య గారు అలా అయిపోతున్నారు, యాక్టివ్గా ఉండట్లేదు అంటుంది. అదే ఒక రోజు కళ్ళంబట్టి నీళ్లు పెట్టుకుంటాడు, అమ్మ నాన్నకి నేను ఏమీ చేయలేకపోతున్నాను, నన్ను కష్టపడి ఒక్క కొడుకుని ఎంత పెంచారంటే. అయితే అమ్మాయి అంటుంది, ఆ సీత అంటుంది, అయితే నేను జాబ్కి రిజైన్ చేసేస్తాను, అత్తయ్య గారిని మామయ్య గారిని నేను ఇంట్లో ఉంచి చూసుకుంటాను చక్కగాను, వాళ్ళతో మాట్లా అంటే లేదు వాళ్ళతో మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, చుట్టుపక్కల వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేకపోతున్నారు, ఆ ఊర్లో ఉండొచ్చి ఇక్కడ ఎవరు పట్టణాల్లో మాట్లాడరు కదా, ఇలా అలానే మాట్లాడుకున్నాడు. ఈ అమ్మాయి అంటే నేను రాజీనామా చేసేస్తానంటే, వద్దొద్దు నువ్వు రాజీనామా చేస్తే ఇల్లు గడవడం కష్టం, అందులో గవర్నమెంట్ జాబు, నువ్వు చాలా చిన్నదానివి, నీకు ఇంకా చాలా సర్వీస్ ఉంది, వద్దులే చూద్దాము అని చెప్పని ఎవరెవరో మనుషుల్ని పెడతాడు. పని వాళ్ళని రకరకాల పని వాళ్ళని పెడుతూ ఉంటాడు. వస్తూ ఉంటారు కానీ వాళ్ళు ఎవరు సరిగ్గా చూడరు, సరిగ్గా చేయరు, సరిగ్గా ఇంట్లో ఉన్న వస్తువులు ఒక్కొక్కటి దొంగతనం చేసుకెళ్తారు. ఏం చేస్తాడు, ఏమీ చేయలేక సరే అంటాడు, ఊరుకుంటాడు. ఇంకా ఏమీ చేయలేకుండా అలాగ బాధపడుతూ ఉంటారు భార్యాభర్త కానీ ఏమీ చేయలేకపోతారు. ఎన్నో విధాలు వాళ్ళకి నచ్చ చెప్తారు. వాళ్ళు కూడా పాపం డల్ అయిపోతూ ఉంటారు రోజు రోజుకినో. కొడుకు దగ్గరికి వచ్చిన సంతోషం ఉంది కానీ కాలక్షేపం లేని మనుషులు పిచ్చెక్కిపోతారు కదా, యాక్టివ్గా హెల్దీగా ఉన్నవాళ్ళు అయిపోతుంది. కొన్నాళ్ళకి ఓ రోజు ఇతను పేపర్ చదువుతుంటేనేమో వృద్ధులకి డేకేర్ అని ఒక శీర్షిక వచ్చింది పేపర్లో. అది చూస్తాడు. చూడగానే వెంటనే అడ్రస్ అడ్రస్ పట్టుకొని అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి అడగగానే అక్కడేమోని సావిత్రమ్మ అని ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ మెయింటైన్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇది మెయింటైన్ చేస్తున్న చుట్టూ తోటలు అన్నీ అనమాట. చుట్టూ తో అంటే ఒక పెద్ద ఇల్లు తీసుకుని ఇంటి చుట్టూ తోటలు వేసింది. తోటలో కుర్చీలు, ఉయ్యాలాలు, ఎవరన్నా ఆడుకుందికి అంటే వృద్ధులు ఆడుకుంది ఇండోర్ గేమ్స్ రకరకాలుగా అన్నీ పెట్టింది. లోపల చూసిన చాలా బాగుంది, చాలా హైజీనిక్గాను చాలా నీట్గా ఉంది, మెయింటెనెన్స్ బాగుంది. వాడు మధ్యాహ్నం మధ్యాహ్నం పూట వృద్ధులు కొంచెం విశ్రాంతి తీసుకోవాలంటే మంచాలు పెట్టింది. వాళ్ళు మధ్యాహ్నం కాఫీ టీలు బిస్కెట్స్ పళ్ళు అలా ఇవ్వడానికి ఏర్పాటు చేసుకుంది. ఇవన్నీ చేసి ఎంతో చక్కగా పెట్టింది. పెట్టేసరికి చూసాడు, చాలా నచ్చింది అతనికి. ఆవిడతో మాట్లాడాడు, మేము ఇలా ఇలా అన్నీ చేస్తాము, ఆయాలు ఉన్నారు, డాక్టర్ ఉన్నాడు, డాక్టర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు, మీ పేరెంట్స్కి ఏమీ నష్టం జరగదు, మేము చక్కగా ఉంటాం. పేరెంట్స్ పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు ఉల్లాసంగా ఉంటారు, మీరు బెంగ పెట్టుకోకండి, మీ పేరెంట్స్ని జాయిన్ చేయండి అని చెప్తున్నారు సుశీలమ్మ. చెప్పేసరికి ఆ సావిత్రమ్మ చెప్పేసరికి ఇతని ఇంటికి వస్తాడు. రాత్రి తల్లి తండ్రి భార్యను కూర్చోబెట్టి, నేను వెళ్ళొచ్చాను, ఇలా చూశాను, చాలా బాగుంది, మీరు కూడా చూడండి నాన్న, మీకు నచ్చితే ఉండండి, నేను అది వృద్ధాశ్రమం కాదు, అనాథాశ్రమం కాదు, ఓన్లీ డే కేరు, పొద్దున్నే మిమ్మల్ని దింపి సాయంత్రం తెచ్చి మాతోటే ఉంచుకుంటాం రాత్రి అంతా అంటే తల్లిదండ్రి సరే చూద్దామని నలుగురు కలిసి వెళ్తారు. అక్కడికి వెళ్ళి నలుగురు కలిసి వెళ్ళి చూసేసరికి అందరికీ బాగా నచ్చుతుంది. ముఖ్యంగా వాళ్ళ అమ్మా నాన్నకి బాగా నచ్చుతుంది. ఎందుకంటే వాళ్ళ వయసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ పలకరించారు, మాట్లాడారు. ఆ సావిత్రమ్మ గారు కూడా చాలా బాగా మాట్లాడి ఎంతో చక్కగా చేర తీసుకుంది, మాట్లాడింది. అందరూ ఇంచుమించు ఒక ఏజ్ వాళ్ళు ఉండడం మంచి కాలక్షేపం అవుతుంది ఇలాగని అన్నీ వాళ్ళు చెప్పేసరికి చాలా ఇష్టపడతారు. మేము తప్పకుండా ఇందులో జాయిన్ అవుతానైనా, మేము ఏమీ అనుకోము, మీ ఉద్యోగాలు మీరు ధైర్యంగా చేసుకోండి, మేము జాయిన్ అవుతాం. మర్నాడు పొద్దున చక్కగా తల్లికి తండ్రికి కూడా మర్నాడు నుంచి ఏం చెప్పాడంటే, అమ్మ నాన్నకి టిఫిన్లు పెట్టి లంచ్ బాక్స్ కట్టి సాయంత్రం స్నాక్స్ కూడా కట్టి అన్నీ చేసి ఇవ్వాలంటే అన్నీ చేస్తానండి నేనని అన్నీ చేసి ఇది ఓ రోజు పొద్దునే పిలుస్తాడనమాట. పిలిచి అమ్మా నాన్నకి టిఫిన్ పెట్టావంటే అమ్మా నాన్నకి టిఫిన్ పెట్టాను, వాళ్ళు స్నానాలు చేశారు, మందులు వేసుకున్నారు, వాళ్ళు బాక్సులు సర్దాను అంటే ఏదో నన్ను ఆఫీసులో దింపేసి వాళ్ళని కూడా దింపేశారండి అంటారు. సరే అని వెళ్తారు. అందరూ ఈ అమ్మాయి మా ఆఫీస్ ముందు వస్తుంది, ఈ అమ్మాయిని ఆఫీసులో దింపేసి వాళ్ళని అక్కడ దింపేసి బాయ్ అమ్మ బాయ్ నాన్న అని చెప్పిస్తాడు. చక్కగా వెళ్ళిపోతాడు. సాయంత్రం వేసలా మళ్ళీ వస్తూ వస్తూ భార్యను తీసుకొని తల్లిదండ్రుని తీసుకొని ఇంటికి వస్తాడు. అలా పిల్లలు కూడా స్కూల్ నుంచి పిల్లలు కూడా వచ్చి పిల్లలతో కూడా అమ్మమ్మ నాయనమ్మ తాత పిల్లలు ఆడుకోవడం ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు ఎంతో చక్కగా లైఫ్ని లీడ్ చేసుకుంటూ ఎంతో హ్యాపీగా ఉంటారు. కొన్ని ఇలాగంటే కొన్నాళ్ళు వేసారు నెల నెలా మీటింగ్ పెడతారు పిల్లలకి, త తల్లిదండ్రులు ఎలా ఉన్నారో ఏమిటో ఇంట్లో ఏం చెప్తున్నారో తెలుసుకుని ఈ సావిత్రమ్మ గారు మీటింగ్ పెడతారు. పెట్టేసరి అందరి పేరు పిల్లలు వచ్చి మా అమ్మ నాన్న ఏది నెగిటివ్గా చెప్పట్లేదు, చాలా పాజిటివ్గా చెప్తున్నారు, చాలా చక్కగా మీరు మీకు ఈ ఐడియా వచ్చినందుకు మేము అలాంటి పిల్లలందరూ చాలా సంతోషిస్తున్నాము. నిజంగా ఇప్పటిదాకా పిల్లలకి బేబీ కేర్ సెంటర్ చూసాం కానీ డే కేర్లు చూసాం కానీ తల్లిదండ్రులకు ఎక్కడా చూడలేదు. వృద్ధులకు మీరు డే కేర్ పెట్టి మాకు ఎంతో సాయం చేశారని ఆవిడ చాలా పొగిడి ఆవిడ కావాల్సినంత ఫైనాన్షియల్గా ఏది కావాలన్నా సాయం చేసి ఈ చుట్టూ తోటలు అవి పెంచుకుని మీకు ఏ సహాయ సహకారం కావాలన్నా పెద్ద మీ పిల్లలంతా చేసి చక్కగా వాళ్ళని ఈ ఎంతో చక్కగా పేరెంట్స్ని బాగా చూసుకుంటున్నారు. పిల్ల పొద్దునంతా పేరెంట్స్ అక్కడ ఉన్నారు, రాత్రి ఇంటికి వచ్చేస్తున్నారు, కొడుకులతో కలిసి ఉంటున్నారు, వాళ్ళ కాలక్షేపం అయిపోతుంది. ఎంతో హాయిగా హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేశారండి. ఇది ఎందుకు చెప్పానంటే ఎవరైనా యూత్ విన్నా పెద్దవాళ్ళు విన్నా పది మందికి మీరు ఇది చాలామందికి ఇది మీరు షేర్ చేయండి.
ఇది అందరికీ షేర్ చేశారనుకోండి, ఎవరికైనా ఇంత మంచి ఆలోచన వచ్చి ఎవరన్నా పెడితే పెట్టారనుకోండి, పేరెంట్స్ అందరికీ చాలా హ్యాపీగా ఉంటారు, పిల్లలు మీరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. కొంచెం ఈ మాత్రం ఫైనాన్షియల్ ఉన్నవాళ్ళు, డబ్బులు ఉన్నవాళ్ళు కానీ, లేదా డబ్బులు తీసుకొని మీరు కేర్ చేయ ఇలాంటి కేర్ సెంటర్స్ పెట్టచ్చు. లేదా ఎక్కడన్నా నాలుగైదు బ్రాంచ్లు పెట్టి మా లాంటి పేరెంట్స్ అందరికీ పిల్లలతో కలిసి ఉన్నట్టు ఉంటుంది. మాకు మా కాలక్షేపం మాకు అవుతుంది. ఒకరికి బర్డెన్ అవ్వని పేరెంట్స్ అనుకుంటారు. వీళ్ళు కూడా పిల్లలు అయ్యో తల్లిదండ్రులు చేయలేదు కదా ఎలాగా అని విచారించరే, దూరదేశంలో ఉన్నా ఎక్కడున్నా. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడాను ఇవన్నీ కూడా ప్రయత్నం చేసి అందరికీ షేర్ చేసి ఎవరికి వీలైతే వాళ్ళు పెట్టి, ఎవరన్నా పెట్టాలనుకుని మీకు మీతో ఎవరన్నా అన్నా కూడా ఈ కామెంట్లోని నాకు కొంచెం వాళ్ళ అడ్రస్సులు తెలియజేయండి. నాకు తోచిన సాయాన్ని నేను చేస్తాను, నేను కూడా వాళ్ళతో పాటు కలుస్తానన్నమాట. నాకు చాలా ఇష్టం ఇలాంటివన్నీ చేయడం, ఇలాంటి సేవలు చేయడం. కాబట్టి తప్పకుండా అందరూ చెప్పండి. ఇదండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మంచి ఆలోచన చూద్దామా? మంచి ఆలోచన. జీవితం నీదైనప్పుడు దానికోసం చేయవలసిన కష్టం కూడా నీదే. ఓడినా గెలిచినా కూడా దానికోసం కష్టపడడం మాత్రం మానకు. నీ కష్టం ఇప్పుడు నీకు గెలుపునివ్వకపోవచ్చు, కానీ ప్రపంచానికి ఎప్పుడో అప్పుడు నీ కష్టాన్ని తెలియజేస్తుంది, నీకు విజయాన్ని ఇస్తుంది. ఇదండి మంచి ఆలోచన. తప్పకుండా ఇది విన్న వాళ్ళందరూ కూడా అందరికీ షేర్ చేసి ఈ వీడియోని వీలైనంత మందికి, ఎంతమందికి వీలైతే అంతమంది షేర్ చేస్తే ఎవరో ఒకడు పెద్ద మహాత్ములు పుణ్యాత్ములు ముందుకొచ్చి ఇలాంటివి పెడితే ఎంతో హ్యాపీయెస్ట్ లైఫ్ పిల్లలు పెద్దలు కూడా గడపగలుగుతారు. Thank you, bye bye.